చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ వేసిన బీజాన్ని ముందుకు తీసుకెళ్లి తెలుగువారి యొక్క మంచితనాన్ని, తెలుగువారి యొక్క పట్టుని, అంటే నాలెడ్జ్ ఏ విధంగా ప్రపంచానికే పరిమితం అంటే తెలియజేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరి లోకేష్ గారిని మీరు చూస్తే ఆయన ఒక ఇనుప ముక్కలాగా, సాన పెట్టిన ఇనుప ముక్క ఏ విధంగా మంట నుంచి భగ్భగ్మంటూ వస్తుందో ఆ ఖడ్గంలాగా ఆయన తయారై ఆంధ్ర రాష్ట్రం అనే సునామీలో ఆయన యొక్క సైకిల్ యొక్క ధాటికి తట్టుకోలేక నూట అరవై నాలుగు ఎమ్మెల్యే టికెట్స్ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. అంటే ఏ విధంగా ఆయన ప్రజా యాత్ర చేశాడు యువగళంతో, మరి అందరూ కూడా తన గళాన్ని, అంటే మన ఆ రోజు ఇప్పుడు చెప్తున్నారు, కుప్పం దాటిన తర్వాత ప్రజలు కూడా సరిగా లేరు, అందరూ భయపడుతున్న టైంలో మీ పలమనేరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యే గారు మోరల్ సపోర్ట్ ఇచ్చి ప్రజలను సమీకరించి మీరందరూ లోకేష్ బాబుకి అండగా నిలిచి, మరి మైక్లు ఇలా మాట్లాడటానికి మైకులు కానీ ఎలాంటి ప్రచారం లేకపోతే స్టూల్ ఎక్కి మాట్లాడిచ్చాము అని చెప్తున్నారు. అంటే అది కదా మీ గొప్పదనం. You are so strong, I really like you people. ఇంత గట్టిగా మరి ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ సైకోని ఎదుర్కొన్నారంటే, ఆ పిల్ల సైకోల్ని సైకోల్ని ఎదుర్కొని నేను ఎలా వచ్చానో నాలాగా మీరు కూడా ఉన్నారు కనుక నన్ను అందుకే ఇక్కడ వేశారేమో అనుకుంటున్నాను. కనుక ఈ రోజు నేను చెప్పాలనుకుంది ఏంటంటే చాలా ఉన్నాయి చెప్పడానికి, కానీ మనకి ఈ రోజు మహానాడు గురించి మరి మీ జన సమీకరణ సమీకరణ అవసరం లేదనిపిస్తుంది నాకు. ఇక్కడ మీరే వెళ్తారు, ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నారు మేము అందరం కడపలో రూమ్స్ బుక్ చేసుకున్నాము, అందరం we are all ready అని. కనుక ఈ రోజు మీ అందరూ కూడా మొట్టమొదటిగా ఎక్కువ మంది వెళ్తున్న ఐదు వేల టార్గెట్ ఇచ్చారని చెప్తున్నారు. ఇక్కడ మీకు I think Palamaner mandal municipality, then Vikota, then Pedda Panjani, then Gangavaram, Baireddipalli. ఇక్కడ నుంచి ఓన్లీ వన్ వన్ థౌజండ్ పంపిస్తే ఫైవ్ థౌజండ్ అయిపోతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారికి పలమనేరు హోరు వినిపించాలంటే మీరు ఎక్కువ మందిని జనాభాని సేకరించి సమీకరించి పంపించాల్సిందిగా ఈరోజు నేను మీ అందరు కూడా ఒక రిక్వెస్ట్ అనుకోండి, లేకపోతే మీ ఎమ్మెల్యే గారి ఆదేశాల మీద మరి నేను నిన్ననే మాట్లాడటం జరిగింది. ఏం పర్వాలేదమ్మా, నువ్వు మీరుంటే బాగుంటుంది సార్ అన్నాను. ఎప్పుడు కూడా నేను చాలా చోట్ల కూడా జగ్గయ్యపేట వెళ్ళాను. I think P M mobilisation కొరకు, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్కి మైలవరం వెళ్ళాను.